నమస్తే ఫ్రెండ్స్, పవర్ ఆఫ్ తెలుగు వాయిస్కి స్వాగతం. మనం ఈరోజు ఆడియోలో మౌనవ్రతం వెనకగల రహస్యాలను గురించి తెలుసుకోబోతున్నాం. మౌనవ్రతం ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, చేయటం వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి అనే విషయాలు మనం తెలుసుకోబోతున్నాం. కొందరు తమకు ఇష్టమైన దేవుడి పేరు చెప్పుకొని మౌనవ్రతాన్ని పాటించడం చూస్తుంటాం. కొన్ని గంటల పాటైనా సరే ఈ మౌనవ్రతాన్ని ఎందుకు చేయాలి, దీనివల్ల లాభం ఏంటి అని తెలుసుకుంటూ ఉంటారు. మౌనవ్రతం మన భారతీయ సంస్కృతిలో పాటించే ఓ ఆచారం, యోగ సాధనలోనూ ఒక భాగం. ఒకప్పుడు మహర్షులు ఎక్కువగా ఆచరించిన ఈ మౌనవ్రతం వల్ల లాభాలు ఎక్కువే. అందుకే ఈ రోజుల్లోనూ దీన్ని పాటించడం తప్పనిసరి అని శాస్త్రాలు చెబుతున్నాయి. మౌనవ్రతం చేయటం వల్ల స్వీయ క్రమశిక్షణ, ఆలోచనలపైన నియంత్రణ సాధ్యమవుతుంది. మానసిక ఆరోగ్యం మెరుగుపడి సానుకూల దృక్పథము అలవడుతుంది. చాలామంది కొన్ని సందర్భాల్లో అనవసరంగా మాట్లాడతారు. ఆ తర్వాత తీరిగ్గా బాధపడతారు. స్వీయ నియంత్రణ లేనప్పుడే ఇలాంటి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. వాటిని నివారించే శక్తి మౌనవ్రతానికి ఉంది. అందుకే అప్పుడప్పుడు అయినా మౌన దీక్ష తప్పనిసరి. మౌనవ్రతం అంటే అసలేమీ మాట్లాడకుండా ఉండటమే. దీనివల్ల కాలక్రమేణా అనవసరమైన ఆలోచనలు, సంభాషణలు తగ్గుతాయి. భావోద్వేగాలు అదుపులో ఉంటాయి. అందరిలో అన్నింటిలో మంచిని చూడటం అలవాటవుతుంది. మంచి అంటే భగవానుడే. అంతేనా? మనం నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మానసిక ప్రశాంతత సొంతమవుతుంది. తద్వారా మనము ఒత్తిడిని అదుపు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఆడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరువద్దు సుమా.